హ్మ్.
ప్రతి సినిమా.
అండ్ విరాట పర్వం గురించి మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి, విరాట పర్వం కంప్లీట్ నక్సలిజంకి సంబంధించిందే.
అవును. అవును.
సో, ఆ మూవీ షూటింగ్ అప్పుడు మీరున్నారా? ఓన్లీ మ్యూజిక్ డైరెక్టర్‌గానే చేసారా? సో, ఏమైనా కనెక్ట్ అయ్యారా?
లేదు లేదు.
నక్సలిజం బ్యాక్‌డ్రాప్‌లో ఆ మూవీ వస్తుంది. ఎట్లా అది రియల్ స్టోరీ గదా!
అవును. అవును.
రవణ రియల్ స్టోరీతో తీశారు గదా!
అవునవును. అవును. అవును. అవును.
సో, ఎట్లా నక్సలిజం బ్యాక్‌గ్రౌండ్‌లో తీస్తున్నప్పుడు ఎట్లా అనిపించింది?
నాకు తెలుసండి. అంటే మేము మా ఊరు అదంతా అక్కడే కదా! మైబాద్ పక్కన ఇల్లందు కాన్స్టిట్యుయెన్సీ.
హ్మ్. హ్మ్.
మా ఊర్లోకి నక్సలైట్లు వస్తూ పోతూ ఉండేది. మేము చిన్నప్పటి నుంచి చూసేది.
హ్మ్.
మా ఫాదర్ కూడా కమ్యూనిస్ట్ బ్యాక్‌గ్రౌండ్ ఉన్న తను.
ఆ! ఓకే.
మేము చిన్నప్పటి నుంచి చూసేది నక్సల్స్ ఇదంతా.
హ్మ్.
నాకు ఆ కథ అన్న ఫస్ట్ నాకే చెప్పిండు ఆ లైను.
ఆ!
నీది నాది ఒకే కథ జరిగేటప్పుడు నెక్స్ట్ సినిమా ఇది అనుకుంటున్నారా అని అంటే లైన్ లాగా చెప్పిండు. ఇది ఒక రియల్ జరిగిందిరా, దీన్ని బేస్ చేసుకొని సినిమా చేస్తే ఎట్లుంటుందిరా అని అన్నాడు.
హ్మ్.
మేమేదో చిన్న పార్టీలాగా కూర్చొని మాట్లాడుకునేటప్పుడు చెప్పిండు. అద్దరిపోద్దన్నా మస్తుందన్నా అని చెప్పింటేనే దాన్ని డెవలప్ నాకు తెలిసిన కథే.
హ్మ్.
ఎందుకంటే నేను వేనన్నతోని ఆ కథ స్టార్టింగ్ దగ్గర నుంచి ఉన్నా కదా.
హ్మ్.
అట్ the same time నాకు ఈ బ్యాక్ డ్రాప్ అంతా తెలుసు, చూసినాం చిన్నప్పటి నుంచి, ఏం జరుగుతుంది ఒరిజినల్గా ఏముంటుంది అనేది తెలుసు.
తెలుసు. హ్మ్. హ్మ్.
సో ఆ సినిమాను ఓన్ చేసుకున్నాను. ఇంకోటి నేను బేసిక్గా వేనన్న మేము కానీ ఇప్పుడు తెలంగాణ సినిమా అంటే ఇది తెలంగాణ సినిమా లాగా ఉండొద్దు, సౌండ్ నేను చెప్పేది సౌండ్ సైడ్ మ్యూజిక్ ఇప్పుడు యూనివర్సల్గా అందరూ వినాలి, కోలు కోలు సాంగ్ అందరూ వింటారు.
హ్మ్.
నేను అట్లా డిజైన్ చేసిన ప్రతి సినిమాకు కూడా. విరాటపర్వంకు రాజు వెడ్స్ రాంబాయికి ఇది తెలంగాణ సౌండు, ఇది తెలంగాణ సినిమా అని దాన్ని మనం కనబడకుండా చేయాలంటే సౌండ్ త్రూ చెప్పాలని డిజైన్ చేసిన.
హ్మ్. హ్మ్. చెప్పారు.
నాకు తెలిసిన కథ కాబట్టి నేను ఓన్ చేసుకొని చేసిన అండి విరాటపురం.
సో, మీరు మైబాద్ ప్రాంతవాసులు కాబట్టి నక్సలిజానికి సంబంధించి అవగాహన ఉంది. అంటే ఇప్పుడు రీసెంట్ టైమ్స్‌లో మనం చూస్తున్నాం హిడ్మాది ఇష్యూ జరిగింది.
అవును. అవును.
సో, ఇదంతా మీకు చూసినప్పుడు అంత మంచి విరాట పర్వం మూవీ తీశారు. అంటే ఫర్దర్‌గా గూడా అంటే నక్సలిజానికి సంబంధించి ఫర్దర్‌గా ఏమైనా సినిమాలు తీసే ఛాన్స్ ఉందా? వేణు ఉడుగుల గారు గావచ్చు, మీకు దానికి సంబంధించి మ్యూజిక్ జేయాలి అని ఎట్లా ఉందా? దీనికి రిలేటెడ్‌గా మళ్ళీ?
అంటే వేనన్న అంత మంచి సినిమా చూసిండు, జనాలు చూడలేదు కదా, తీసిండు, చాలా బాగుంటుంది, ఎక్స్ట్రాడినరీ.
ఆ! అవును. అసలదెందుకు జనాల్లోకి వెళ్ళలేదు ఇప్పటికి అర్థం కాదు.
నాకు తెలియదండి, మీరు చూసిరా?
ఆ! చూసా. చాలా సార్లు చూసా ఆ సినిమా.
చాలా మందికి ఇష్టం ఆ సినిమా, బట్ ఎందుకు జనాల్లోకి రీచ్ అవ్వలేదు స్టిల్ ఎవరికి తెలియదు.
హ్మ్. హ్మ్.
సో మనం జనాలకి ఏం కావాలి, ఎట్లా చూస్తే అంటే సోల్ మిస్ అవ్వకుండా జనాలకి ఏం కావాలో అది చేయాలనే ప్రాసెస్లోనే ఉన్నారు ఇప్పుడు వేనన్న. నెక్స్ట్ సినిమా అదిరిపోద్ది.
హ్మ్. హ్మ్. అండ్ ఇప్పుడు లేటెస్ట్ మీ ట్రెండింగ్ అంటే ఈ మంత్‌లో మనం ముందు మాట్లాడుకున్నాం. 4 హిట్లు కొట్టారు మీరని.